Hi, welcome back to my channel. ఈ రోజు కథ ప్రేమ పరిచయమే నూట ముప్పై నాలుగో భాగం ముగింపు భాగాన్ని వినేద్దాం. సిస్టర్ హెల్ప్తో బెడ్కి ఆనుకుని కూర్చునుంది గీతిక. సిస్టర్ కావాలని తను గతం మర్చిపోయింది, మీరు ఆమె హస్బెండ్ని ఎలా నమ్మిస్తారు అని ప్రశ్నించింది తేజ్పై డౌట్ పెట్టుకున్న సిస్టర్. గతం మర్చిపోయిందా అనుకుని గీతిక వైపే చూస్తాడు తేజ్. గీతిక హస్బెండ్ ఏంటి అని లోపల అనుకుంటూ తేజ్ వైపే చూసింది. చెప్పండి సార్, ఎలా నమ్మిస్తారు? ఏ గుడిలో తాళి కట్టానంటారు అని అడిగింది సిస్టర్. అవన్నీ మీకు చెప్పాల్సిన నీడ్ లేదండి అని సున్నితంగా సమాధానపరిచి మొహం విరుచుకుంటూ వెళ్ళిన సిస్టర్ని వెళ్ళిపోయే వరకు చూస్తూ ఉన్నాడు. ఆ రోజు తనని ముద్దు పెట్టుకున్న అతని ఇతనని తెలియడంతో మీరు అంది ఎవరు అనే సందేహంతో. గీతిక గతం మర్చిపోయిందా అనుకున్న తేజ్ ఎక్కడ నిజంగా హస్బెండ్ అనుకుని అబద్ధపు బంధం అమ్ముతుందో అని కంగారు పడి, ఒక పది నిమిషాలు నేను చెప్పేది విని గీతిక అన్నాడు. గీతిక ఆగిపోయి చెప్పమన్నట్టు చూసింది. తేజ్ తనని ఎవరు అలా నీళ్ళల్లో పడేశారో ఎవరు కాపాడారో చెప్పి తను తాళి కట్టిన విషయాన్ని ఎందుకో తల వంచుకొని చెప్పాడు. ఒక్క నిమిషం తేజ్ మాటలకి ఆశ్చర్యపోయి మెడవంక చూసుకుంది. ఏం అర్థం కాలేదు ఆమెకి. మీ దృష్టిలో అమ్మాయి అభిప్రాయానికి విలువ లేదా అని ఏదో తెలియని కోపంతో ప్రశ్నించింది. ఈ క్షణమే దాన్ని నువ్వు తీసేసి నీ జీవితం నీకు నచ్చినట్టుగా బ్రతకొచ్చు, కానీ నేను సమాజానికి భయపడి తాళి కట్టింది ఎంత నిజమో నిన్ను కావాలి అనుకున్నది అంత నిజం, ఆపై నీ ఇష్టం అని అభిప్రాయానికి వదిలేస్తున్నట్టు సూటిగా చూస్తూ చెప్పాడు తేజ్. తేజ్ మాటలకి అలాగే తను వింధ్యా వాళ్ళింట్లో ఉన్నది కనిపించింది, గుర్తొచ్చింది. వింధ్య ఏమవుతుంది నీకు అని అడిగింది. తనకి గతం గుర్తుందా అనుకుంటూనే, అయ్యో వింధ్యాని చేసుకోవడానికి వచ్చింది విదర్, నా నేమ్ తేజ్, ఇంకా చెప్పాలంటే వింధ్యాకి అన్నయ్యని అంతే అని ఎక్కడ వింధ్యాని పెళ్లి చేసుకోవడానికి వచ్చిన పెళ్లి కొడుకు అనుకుంటుందో అని భయంతో చెప్పాడు. వింధ్యాకి అన్నయ్య అని తెలియకని వింధ్యా చెప్పిన మాటల్ని గుర్తు చేసుకుని, అంటే నన్ను పెళ్ళి అనుకుని అతనేనా ఇతను అన్నట్టు ఒక్కసారి తేజ్ వైపు పరీక్షగా చూసింది. తేజ్ కళ్ళలో ఆమెపై ప్రేమ తప్ప మరేమీ భావం కనపడకపోవడంతో మౌనంగా ఉండిపోయింది. అప్పుడే తాన్య రామ్ మాట్లాడుకుంటూ అక్కడికొచ్చి రామ్ చేతిలో ఉన్న కుంకుమని తేజ్కి పెడుతుంటే తాన్య చేతిలో ఉన్న కుంకుమ గీతికకి పెట్టబోయి కూర్చుని ఉన్న గీతికని చూసి రామ్ అని అలా చేత్తో కుంకుమ పట్టుకుని నిలబడి ఉంది. రామ్ కూడా ఏమైంది అంటూ తేజ్కి కుంకుమ పెట్టి అటు చూసి ఆనందంగా తేజ్ వైపు చూశాడు. తేజ్ కూడా చిరునవ్వుతో చూస్తాడు. వెంటనే గీతిక వద్దకు వెళ్ళి తన తల నిమురుతూ ఆనందంగా చూస్తాడు రామ్. అతని ఆత్మీయ భావానికి ఆశ్చర్యపోయి అలా చూస్తూ ఉంది గీతిక. ధాత్రి ఓ చోటికి వెళ్ళి నిలబడితే శౌర్య ఏమైంది అంటూ వచ్చి పక్కన నిలబడ్డాడు. ఏం కాలేదు శౌర్య, గీతిక స్పృహలోకి వచ్చింది అంది. మరెందుకు ఇలా వచ్చేసావు? మరేం లేదు, ఎందుకు సుధ గుర్తొచ్చింది. గీతికని చూడగానే ఒక్కసారి మా ఇంటికి వెళ్ళొద్దామా?
ఎన్నాళ్ళ తర్వాత గుర్తొచ్చింది మీ ఇల్లు అని నవ్వుతూ అని వెళ్దాంలే పద, ముందు తేజ్ దగ్గరికి వెళ్దాం అని దగ్గరికి తీసుకున్నాడు. దాత్రి అమాయకంగా తలూపి శౌర్యతో వెళ్ళింది. వీళ్ళిద్దరూ వచ్చేసరికి గీతిక రామ్ ఆప్యాయత తాన్య కేరింగ్ చూసి అర్థం కానట్టు అసలు మీరంతా ఎవరు, నాకేమవుతారు అని ప్రశ్నించింది. రామ్ తాన్యల వంక మాత్రమే చూస్తూ. అప్పుడే ఆ గదిలోకి వస్తున్న శౌర్య అనుకోకుండా ఏర్పడ్డపు ఏర్పడ్డ ఆప్తులు, నీ కష్ట సమయంలో నీ తోడై నిన్ను కాపాడుకున్నవారు, నువ్వు ఒప్పుకుంటే నీ బంధువులు, అలా కాకుండా నీ నేస్తాలే అని అన్నాడు. శౌర్య మాటకి అటువైపు చూసిన గీతిక దాత్రి శౌర్యాలను చూసి, మీరు వింధ్యాకి అన్నయ్య వదిన కదా? దానితో తేజ్కి తన గతం మర్చిపోలేదని క్లారిటీగా అర్థమైంది. అమ్మయ్య నిజం చెప్పాను, ఏ వేషాలు వేయకుండా ఆ సిస్టర్ కావాలని చెప్పిందా అని లోలోన తిట్టుకున్నాడు. శౌర్య గీతిక అడిగిన ప్రశ్నకి హా అని అంటే దాత్రి కూడా అవును అన్నట్టు తలూపింది. దానితో గీతిక శౌర్య మాటల్ని గుర్తు చేసుకుని కాపాడడం అనుకుని, ఎందుకు కాపాడారు నన్ను అసలు, బ్రతుకు భారమైనా నాకు చావు ఎంతటి స్వర్గమో మీకు తెలియదు అంది. అయ్యో అలా అంటావేంటి పిచ్చి పిల్ల అంటూ దాత్రి పాప ముందుకొచ్చి గీతిక చేయి పట్టుకుని, ఎప్పుడు ఆ వేలో థింక్ చేయకు గీతిక, బ్రతుకు ఎప్పుడు ఎత్తు పల్లాల వారధి, నడిచే బాటసారి మనిషి, అదే జీవితం కూడా. అలా ఆలోచిస్తూ ఈ భూమి మీద తొంభై శాతం మంది చనిపోవాల్సిన వాళ్ళే అని ఆమె కళ్ళలోకి చూస్తూ, ఎందుకు ఇంకా గడిచిపోయిన జీవితాన్ని గురించి ఆలోచిస్తున్నావు, అక్కడ నీ కథ ముగిసిపోయి ఇక్కడ కొత్తగా ఆరంభమైంది అని తేజ్ వైపు చూస్తూ చెప్పింది. దాత్రి చెప్పిన మాటల వెనక అర్థమేంటో తెలియడంతో ఏం మాట్లాడలేక మౌనంగా ఉంది గీతిక. ఆమె మౌనానికి కారణాన్ని పసిగట్టిన దాత్రి, నువ్వు నువ్వులా ఉండు, కాకపోతే తేజ్తో ఉండు, అతనితో జీవితం నచ్చిందా తేజ్కి భారీగా ఉండు, లేదా మనమందరం కలిసి ఒక నిర్ణయానికి వద్దాం. ఈ విషయంలో నీ నిర్ణయానికి మాత్రమే ప్రాధాన్యత ఉంటుంది, నీకు నీ నిర్ణయానికి వ్యతిరేకంగా ఎవరూ ఏమీ చేయరు, అందుకు నాది హామీ అంటూ ఆమె చేతిలో చెయ్యేసి చెప్పింది. గీతిక అక్కడున్న ప్రతి ఒక్కరి మొహాన్ని క్షణకాల వ్యవధిలో చూసి ఏమనుకుందో తల ఊపింది. ఏదో నమ్మకం తేజ్ పెదవులపై చిరునవ్వు కమ్మేసేలా చేసింది. కాసేపు వాళ్ళంతా కలిసి అక్కడే గీతిక దగ్గరే కూర్చుని మాట్లాడుకున్నారు. ఇన్నాళ్ళు అడ్రస్ లేకుండా పోయిన తేజ్ సంతోషం జైంట్ వీల్ లెక్క గిర్రన తిరిగొచ్చి హగ్ చేసుకోవడంతో కొత్త కళతో తనదైన అల్లరితో హావ చేస్తున్నాడు. వాళ్ళ మాటలు వింటున్న గీతిక తొందరగానే వాళ్ళపైన ఓ అంచనాకి వచ్చింది. మధ్యలో తేజ్ మాటలు చిన్నగా నవ్వుని తెప్పించినా దాచేస్తూ ఉంది. కాసేపటికి శౌర్య దాత్రి ఇద్దరు వాళ్ళు తెచ్చినవి గీతికిచ్చి జాగ్రత్తలు చెప్పి తేజ్ వాళ్ళతో వెళ్తున్నట్టు చెప్పి వెళ్ళిపోయారు. ఆఫ్టర్ ఫైవ్ మంత్స్ గ్రాండ్ లుక్తో ఫంక్షన్ హాల్ వెళ్ళి విరిచి పడుతుంది.
బ్లాక్ ఫెరారీ కార్ ఓ పక్కన ఆగగానే లోపల కారులో ఉన్న దాత్రి అరేంజ్మెంట్స్ చూసి డాక్టర్ డాక్టర్ పెళ్ళి అనిపించారు శౌర్య అని తృప్తిగా నవ్వింది. శౌర్య కిల్లింగ్ లుక్స్తో చిన్న స్మైల్ ఇచ్చాడు. ఇద్దరు కారు దిగిన తర్వాత దాత్రి వెనక డోర్లో ఉన్న ఒక బొకే అందుకుంటే శౌర్య ఏదో గిఫ్ట్ ప్యాక్ తీసుకున్నాడు. కొద్ది గెడ్డంతో చిన్న చిరునవ్వుతో సూటిగా ఉండే చూపులతో ఉన్న శౌర్య నీట్గా తన బ్లూ షర్ట్కి టక్ చేసి ఉన్న బ్లాక్ ప్యాంట్ని ధరించి మంచి ఫార్మల్ లుక్లో అజానుబాహుల్లా ఉంటే తనకి జోడి అయిన Dhatri silver colour ornaments wear చేసి వైట్ శారీపై బ్లూ షేడ్స్ ఉన్న చీరని ధరించి అప్సరసను తలపిస్తుంది. వాళ్ళు అలా కలిసి నడుచుకుంటూ లోనికి వెళ్తున్నారు. అదే సమయాన దూరాల ఉన్న తేజ్ కాస్త దూరంలో కూర్చుని రామ్తో ఏదో మాట్లాడుతున్న గీతికకి సైట్ వేస్తున్నాడు. ఏవో పలకరింపులు తప్ప తేజ్కి గీతికకి మధ్య పెద్దగా ఏమీ లేదు. కానీ రామ్తో తాన్యతో బాగా కలిసిపోయింది గీతిక. దానితో తేజ్ బాబు అనవసరంగా తాళి కట్టాను, లేదంటే నాతో కూడా అలా మాట్లాడేదేమో అని తెగ ఫీల్ అవుతూ అలా సైట్ కొడుతూ బ్రతుకుతున్నాడు. అలా గీతికని చూస్తూ మెలికలు తిరుగుతూ ఉన్న తేజ్ కాస్త ఫేస్ టర్న్ చేయగానే జంటగా వస్తున్న శౌర్య ధాత్రి కనిపించారు. ఫంక్షన్కి ఉండాల్సిన కలంతా చిన్న చిరునవ్వుతో వస్తున్న ధాత్రి శౌర్య మొహంలో కనిపిస్తుంటే నవ్వుతూ ఎదురెళ్ళాడు. తేజ్ని ఓరకంట గమనిస్తున్న గీతిక అతను అలా వెళ్ళటం చూసి తల అటు తిప్పింది. చూడగానే తల తిప్పలేనట్టు ఉన్న శౌర్య ధాత్రిల జంటని చూసి అలా ఉండిపోయింది. ఏదో మాట్లాడుతూ గీతికని చూస్తున్న రామ్ తను చూస్తున్న వైపు చూసి శౌర్య ధాత్రి సారచరా, ఓ తేజ్ ఎదురు వెళ్ళాడా, పద మనం కూడా వెళ్దాం. గీతిక ఒక స్మైల్ ఇచ్చి పైకి లేచింది. తేజ్ శౌర్య ధాత్రిలు అక్కడే నించుని చేయి చూపించి ఆపి వాళ్ళతో ఒక సెల్ఫీ దిగాడు. ఇద్దరూ నవ్వుతూ చూశారు. ఇంతలో రామ్ గీతిక అక్కడికి రావడం గమనించిన తేజ్ ఫోటో చూస్తూనే ధాత్రి నీకన్నా మా సార్ చాలా బాగున్నారు అన్నాడు. ధాత్రి నవ్వుతూ దిష్టి పెట్టమాకు మా శౌర్యకి, నేను ఊరుకోను అని బెదిరించింది. ఆ రెస్పాన్స్ ధాత్రి నుంచి ఊహించని తేజ్ ధాత్రి వైపు అలానే చూస్తుంటే గీతిక బాగున్నారా అని అడిగింది. ధాత్రి ఆ మాటకి నవ్వుతూ వెళ్ళి గీతికని హక్ చేసుకుని ఓ చేత్తో ఆమె వెన్నుపై తడుతూ నువ్వు బాగున్నావా గీతిక అంది. చాలా బాగున్నాను అంది నవ్వుతూ. ధాత్రి నవ్వుతూ దూరం జరిగి ఆమె కళ్ళలోకి చూసి గీతిక బుగ్గలాగింది. మీరు చాలా బాగున్నారు అంది గీతిక. ధాత్రి ఒక స్మైల్ ఇచ్చి thank you, సరే సరే వెళ్దాం రండి అన్నారు. వాళ్ళు అక్కడి నుంచి కదిలి వచ్చి పెళ్లి మండపం ముందు నీట్గా డెకరేట్ చేస్తున్న టేబుల్స్ దగ్గర కూర్చున్నారు. అదే సమయంలో అనుకోకుండా తేజ్ పక్కన కూర్చుంది గీతిక. అంతా హర్ష వాళ్ళ ఫాదర్ చూసుకున్నారు, మనకేం పని లేదు, తాన్యాను కూడా రెడీ చేయడానికి బ్యూటీషియన్స్ ఉన్నారంట అంది ధాత్రి. శౌర్య కూడా ఓహో అన్నాడు. ఇంతలో ఎవరో గీతిక కళ్ళు మూసేశారు. తేజ్ టక్కునటు తల తిప్పి చూసి ఒక చిన్న స్మైల్ ఇచ్చాడు.
గెస్ who అంటూనే అందరి వైపు నవ్వుతూ చూసింది తను. నాకింత దగ్గరగా ప్రవర్తిస్తున్నావంటే వింధ్యావే నువ్వు అంది. వెంటనే చేతులు తీసి నవ్వుతూ గీతికను చూసి ఎలా ఉన్నావు అంది. గీతిక కూడా నవ్వుతూ మాట్లాడింది. జరిగిన విషయం తేజ్ చెప్పేయడంతో పెళ్లి గురించి తేజ్తో ఆమెకున్న బంధం గురించి గీతికతో ప్రస్తావించలేదు వింధ్య. కాసేపు దాత్రి, శౌర్య, వింధ్య ముగ్గురు సరదాగా మాట్లాడుకుంటున్నారు. అంతలో పెళ్లి కొడుకుని తీసుకురండని పంతులు గారి మాటలకి అటు చూశారు. దేవి గారు, వాసు గారు తాన్యాకి తల్లిదండ్రుల స్థానంలో అన్నీ చేస్తున్నారు. సుధా యొక్క బేబీని ఆడిస్తూ ఓ పక్కన కాస్త దూరంలో మాధవి గారు, పార్థు గారు నవ్వుతున్నారు. సుధకి ఏదో ఇంపార్టెంట్ పని ఉంటే బయటికి తీసుకుని వెళ్ళి వెంటనే మళ్ళీ అక్కడికి తీసుకుని వచ్చాడు నవీన్. హేమ, గౌతమ్ వాళ్ళ బాబుని వాళ్ళ అత్తారి వాళ్ళ అత్తగారికి అప్పచెప్పి అక్కడికొచ్చి శౌర్య వాళ్ళతో యాడ్ అయిపోయారు. వాళ్ళందరూ అక్కడే చుట్టూ ఉన్న శౌర్య దాత్రిని చూపులతోనే కవ్విస్తున్నారు. ఐదు నిమిషాల తర్వాత తేజ్, రామ్ తాన్యా కోసమని వెళ్ళారు. ఎందుకో ఆ క్షణం వచ్చిన వాళ్ళిద్దరిని అలా చూడకాని ఒక్కసారి ఇద్దరిని పట్టుకుని ఏడ్చేసింది తాన్యా. ఇంతలో పెళ్లి కూతుర్ని తీసుకురమ్మని చెప్పడంతో తాన్యా కదలబోయింది. తేజ్ వాళ్ళ వెనకాలే వచ్చిన గీతిక అంతా చూసి వెళ్ళబోతున్న తాన్యాతో ఒక్క నిమిషం తాన్యా అని బుగ్గన చెరిగిన దిష్టి చుక్కని నెమ్మదిగా తుడిచి మరొకటి అద్ది పద అని తనే తీసుకుని వెళ్ళింది. పెళ్లి మండపంలో పెళ్లి హడావిడి జరుగుతుండగా సుధా నవీన్ల వాళ్ళ పాపని మాధవి గారి దగ్గర నుంచి తీసుకుని మాటలు కలిపారు. విశ్వేశ్వర్ గారు, శ్యామల గారు ఇంత దూరం ప్రయాణం చేయలేరని, అలాగే ఇంట్లో పనులకని దామినిని చూసుకోవడానికని ఆ కుటుంబం తాన్యా పెళ్లికి రాలేకపోయారు. అదే విషయం మాధవి గారికి చెప్పారు. మీరు అంకుల్ ఉన్నారు కదా ఆంటీ అంటూ ఆవిడ చేతిపై చెయ్యి వేశారు సుధా. చందలగ్నం అవడంతో కన్యాదానం చేయించి జీలకర్ర బెల్లం పెట్టించారు. కాసేపటికి హర్ష తాళి కట్టాక అక్కడ అన్ని తతంగాల దగ్గర తమదైన హంగామాని చూపించారు. గీతిక వీళ్ళందరికీ దూరంగా నిలబడి ఉంటే తేజ్ తనని చూసి తన వద్దకెళ్ళాడు. తాన్యా హర్షాల వైపే చూస్తున్న గీతికని తీక్షణంగా చూసి, నీ లైఫ్లో ఇలాంటి జ్ఞాపకాలు ఏమీ లేకుండా చేశాను, సారీ అన్నాడు. గీతిక మొదటిసారి తేజ్ వైపు సూటిగా చూసి, మీరున్నారు కదా ఏ జ్ఞాపకాలు లేకున్నా అని అక్కడి నుంచి వెళ్ళిపోయింది. నేనున్నాననుకో అంటూ తల తిప్పి గీతిక వైపు చూడబోయి తనేమందో ఆ మాటల్ని తనలో అనుకుని ఒక్కసారిగా ఆమె ఉన్న వైపు చూశాడు తేజ్. కానీ తన అక్కడి నుంచి వింధ్య వద్దకెళ్ళిపోయింది. అంటే అని ఏదో ఊహించుకుని ఇలా చెప్పి చెప్పకుండా ఏం చెప్పిందో అర్థం కాకుండా చెప్పి వెళ్ళిపోతే ఎలా అనుకుంటూ తలపై కొట్టుకుని చాక్లెట్ని మిస్ అయిన చిన్నపిల్లాళ్ళ మూతి ముడుచుకున్నాడు. ఆ తర్వాత అందరూ భోజనం చేయడానికి వెళ్ళారు. అందరూ సరదా సరదాగా తింటూ ఉండగా తేజ్ ఎవరికీ కనిపించకుండా గీతికా చేతిపై చెయ్యి వేసి తనని ఒప్పుకున్నందుకు thank you అన్నాడు. ఒక చిన్న స్మైల్ ఇచ్చింది. కాసేపటికి అక్కడి నుంచి కదిలి అప్పగింతల కార్యక్రమం జరిపించారు. తాన్యా బాధపడితే తేజ్, రామ్ కూడా బాధపడతారని మౌనంగా ఉంది. ఇప్పటికే అనవసరంగా ఏడ్చానన్న ఫీల్తో. మరి కాసేపటికి అందరూ ఎవరి దారిన వాళ్ళు బయలుదేరారు.
తర్వాత శౌర్య దాత్రి ఇంటికొచ్చాక వాళ్ళ గదిని వింధ్యా విదరికి ఇచ్చేసి ఎప్పటిలా హాల్లో పడకేశారు. కొన్ని జ్ఞాపకాలను జ్ఞప్తిలోకి తెచ్చుకొని మరికొన్ని జ్ఞాపకాలని ఏర్పరచుకున్నారు. మరుసటి రోజు టిఫిన్ అయ్యాక వింధ్యా విదర్తో కలిసి తిరిగిన ప్లేసుల గురించి చెప్తూ తను వాళ్ళ కోసం తీసుకున్నవి ఆ ఇంట్లో అందరికీ ఇచ్చింది. శౌర్య ఏదో కేసు వస్తే మార్నింగ్ వెళ్ళిపోయాడు. విదర్ కూడా లేచి వింధ్యతో జాయిన్ అయ్యాడు. ఆ ఈవినింగ్ వాళ్ళు వింధ్య వాళ్ళు ఊరు వెళ్ళాలని నిర్ణయించుకున్నారు. దాత్రి వీలు ఉండడంతో ఆ రోజు హాస్పిటల్కి కూడా వెళ్ళలేదు. ఈవినింగ్ శౌర్య వచ్చేసి ఏదో ఇంపార్టెంట్ వర్క్ అని అందుకే తప్పక వెళ్ళాలని సారీ చెప్పాడు. ఆ తర్వాత వింధ్యతో చాలాసేపు మాట్లాడాడు. కాసేపటికి విదర్ వింధ్య అక్కడ వాళ్ళకి వీడ్కోలు చెప్పి వాళ్ళ ఊరు బయలుదేరారు. తేజ్ ఒక ఫ్లాట్ కొన్నాడు గీతికతో కలిసి జీవించడానికి. గీతిక తేజ్తో నడవడానికి సిద్ధపడడంతో వాళ్ళు వాళ్ళ జీవితానికి కావాల్సిన బాటలు వేస్తూ ఉన్నారు. అటు తాన్య ఇటు తేజ్ ఇద్దరు ఫౌండేషన్ నుంచి వెళ్ళిపోవడంతో రామ్కి తోచక ఖాళీగా ఉన్న సమయంలో ఫౌండేషన్లో ఉన్న వాళ్ళతో గడిపేస్తున్నాడు. అదే సమయంలో శ్రావణితో స్నేహం అనుకోకుండా బలపడింది. వీళ్ళ బంధం మరింత ముందుకెళ్లాలని కోరుకుందాం. వింధ్య విదర్ కొన్ని రోజులు గడిపి రిటర్న్ వెళ్ళిపోయారు. అనుకోకుండా ఒకరోజు దాత్రి కళ్ళు తిరిగి పడిపోవడంతో తను ప్రెగ్నెంట్ అని తెలుసుకున్న దాత్రి శౌర్యకి ఇష్టంగా చెప్తుంది. శౌర్య కూడా హత్తుకుంటాడు. కాసేపటికి ఇద్దరు కలిసి విషయాన్ని మాధవి గారికి పార్థు గారికి చెప్పారు. వాళ్ళ ఆనందం వర్ణించలేనిది. ఆ వెంటనే మాధవి గారి హడావిడి మొదలైంది. కొన్నాళ్ళకి దామిని గారికి డేట్ దగ్గర పడడంతో దాత్రి ప్రెగ్నెంట్గా ఉండి కూడా ఆవిడికి ప్రసవం చేసింది. వింధ్యాకి పోటీ ఇవ్వడానికి ఒక చెల్లి పుట్టడంతో అందరూ అక్కడికి వెళ్ళారు. కొన్నాళ్ళు అక్కడే ఉన్నారు. అక్కడున్న ఉన్నన్నాళ్ళు శౌర్య దాత్రిపై ఎక్కువ కేరింగ్ చూపించాడు. అలాగే తను ప్రెగ్నెంట్ అయిన దగ్గర నుంచి ఆమెతోనే ఎక్కువ సమయం గడిపాడు. కొన్ని నెలల తర్వాత నిండుగా వస్తున్న సూర్యుని కిరణాల వల్ల ఆకాశం నిండుగా ఎరుపు వన్నెను సంతరించుకుంటున్న సమయాన గువ్వలు ఆకలి కోసమై పరిగెడుతున్న వేళ పుడమి ముద్దుగా సిగ్గులూరుతున్న ఒక శుభోదయాన దాత్రి రెండు చేతుల్ని శౌర్య తన చేతులతో ఒకటిగా బంధించి ప్రేమగా ముద్దిచ్చాడు. దాత్రి నవ్వుతూ, మళ్ళీ చెప్తున్నాను, అందరికన్నా నీ దాత్రికే నీ ప్రేమ ఎక్కువ కావాలి. శౌర్య అందంగా నవ్వేసి తల ఊపుతూ, నా బంగారానికి నీ తింగరతనం రాకుండా ఉంటే బాగుండు అని చిన్నగా కళ్ళు మూసుకుని ఉన్న బుజ్జి తల్లిని ప్రేమగా చూస్తూ అన్నాడు. దాత్రి మూతి తిప్పి ఇంకో పక్కకు చూస్తుంది. బోసి నవ్వు నవ్వుతూ బుడ్డి చేతుల్ని బుడిబుడి అడుగులు వేయాల్సిన కాళ్ళని కదిలిస్తూ అందంగా నవ్వాడు మరో బంగారు కొండ. దాత్రి వాడి నవ్వుని చూసి శౌర్య చేతిలో నుంచి తన చేతుల్ని తీసుకుని వాణ్ణి ఒడిలోకి తీసుకుని, శౌర్య ఈ నవ్వు నీదే, నాకెంతో ఇష్టమైన నీ నవ్వు అంటూ వాణ్ణి ముద్దు చేస్తుంటే అప్పుడే హఠాత్తుగా కళ్ళు తెరిచిన బుజ్జి తల్లి చిన్నగా కదిలింది. శౌర్య అటు చూసిన పాపని చేతిలోకి తీసుకుని చూస్తూ, పాపకి నీ అందమే వచ్చింది దాత్రి అన్నాడు.
ఆ సమయంలో ఆ పాప బాబు చేయి పట్టుకుంది. శౌర్య మాటలకి పాప వైపు చూసిన దాత్రికి వెంటనే తన కల గుర్తొచ్చింది. భయంగా వాళ్ళ చేతుల వైపే చూసింది. అవి కలిసి ఉన్న వాళ్ళు ఆడుతూ ఉండడం చూసి గుండె సవ్వడి తగ్గించుకుంది. వెంటనే శౌర్య, వీళ్ళలో శక్తులుంటాయా, మన శక్తులు వీళ్ళకి వెళ్తాయా అని ప్రశ్నించింది. దాత్రి, కూల్, ఎందుకలా అడుగుతున్నావు? నాకు తెలిసి మన రక్తం కాబట్టి వాళ్ళలో సహజంగానే శక్తులుంటాయి. ఇక మన శక్తులంటావా, చెప్పానుగా నిగూఢంగా ఉంటాయని, వీళ్ళవి కూడా అంతే, అవసరమైన సమయంలో బయటపడతాయి అని దాత్రికి ధైర్యం చెప్పాడు. కాసేపట్లో ఉయ్యాల్లో వేసి వేయాల్సి ఉండడంతో సుధా హడావిడి చేస్తుంది. సుధా కూతురు బాబా అంటూ పరుగున వచ్చి శౌర్య కాలుని చుట్టేసింది. దాన్ని ఓ చేతితో పైకి తీసుకుని నవ్వుతూ నవ్వించాడు పాపని. దాత్రి, సాహ్య నీకు బాబు నచ్చాడా పాప నచ్చిందా అంది. అది వాళ్ళిద్దరి వైపు తల తిప్పి చూసి అలవాటుగా నోట్లో వేలు పెట్టుకుని చప్పిడిస్తూ నవ్వుతూ చూసింది. ఎందుకో తన నవ్వు అలా నిన్ను ఎవరైనా అడిగితే ఏం సమాధానం చెప్తావు అన్నట్టుగా అనిపించి నవ్వుతూ చూసింది దాత్రిని. ఏదో వాళ్ళకి పనిలో సాయంగా కిచెన్లో గారెలు చేస్తున్న గీతిక దగ్గరికి తేజ్ వచ్చి కావాలని ఆమె చుట్టూ చేతులు వేయబోయాడు. నూనెలో దేవగరిటిని చూపిస్తూ ఇక్కడి నుంచి బయటికెళ్ళు అన్నట్టు కళ్ళతోనే కోపంగా ఒకసారిగా చూసింది. దెబ్బకి బయటికెళ్ళిపోయాడు తేజ్. రామ్, తాన్య, హర్ష, నవీన్ వాళ్ళతో శ్రావణి కూడా హాల్లో కూర్చొని మాట్లాడుకుంటున్నారు. శ్రావణికి ఇబ్బందిగా ఉన్న తాన్య రాముల వల్ల కాస్త మొహమాటంగా కూర్చుంది. బయటేమో దేవి గారు, వాసు గారు, పార్థ గారు, మాధవి గారు మాట్లాడుకుంటున్నారు. అప్పటికే హాల్లో రెండు ఉయ్యాలను వేసి సిద్ధం చేస్తూ ఉన్నారు. వింధ్య కూడా రెడీ అయ్యాక విదర్తో కలిసి బయటకొచ్చింది. శౌర్య ఓ చేత్తో పాపను పట్టుకుని ఉంటే ఇంకో చేతిలో సుధా పాపని పట్టుకున్నాడు. దాత్రి బాబుని తీసుకుని నెమ్మదిగా వెనకే వచ్చింది. ఉయ్యాలకి అలంకరణ చేస్తున్న సుధా, ఏం సాహ్య బాబాయిని ఇబ్బంది పెట్టుకు దిగు అంది. మూతి బిగించి శౌర్య వైపే చూసింది. దీనికి దాత్రి గారాబం ఎక్కువైంది, దించు శౌర్య అంది సుధా. నాకేం ఇబ్బంది లేదులే సుధా, నువ్వలా అనకు, నొచ్చుకుంటుంది. ఎప్పుడు చూసినా మా సాహ్యాన్ని ఏదో ఒకటి అంటుంది, నువ్వు ఫీల్ అవ్వకు బంగారం అంది దాత్రి. అందంగా నవ్వేస్తూ ఎక్కిరించింది సుధాని సాహ్య. సుధా నవ్వుతూ తన పనిలో తనుంది. అక్కడికొచ్చాక శౌర్య వింధ్య విదరను చూసి వాళ్ళ వద్దకు వెళ్ళి మాట్లాడాడు. వింధ్యకి పాపని ఎత్తుకోవాలని ఉన్నా తను ఇంకా ప్రెగ్నెంట్ కాకపోవడంతో అక్కడున్న ఎవరైనా ఏమైనా అంటారేమో అని సందేహంలో ఉంటే శౌర్యాని, అరే వింధ్య పాపను తీసుకో అనిచ్చాడు. ఒక క్షణం కన్నీటి చుక్క వింధ్య కళ్ళ నుంచి పక్కకి జాలువారింది. వెంటనే నవ్వుతూ తీసుకుంది. వింధ్య నవ్వుతున్న పాపని ఆడుస్తుంటే దాత్రి వింధ్య అని పిలిచింది. వింధ్య దాత్రి వైపు చూడగానే ఇలా రా అని నువ్వు కూడా విదర్ అంది. వింధ్య వెళ్ళగానే దాత్రి ఆమె చేతిలో ఉన్న పాపని తీసుకుని తన చేతిలో ఉన్న బాబునిచ్చి విదర్తో కలిసి ఉయ్యాల్లో వేయమంది. వింధ్య ఇష్టంగా నవ్వుతూ తీసుకుని విదర్తో కలిసి సున్నితంగా పట్టుకుని వాడిని ఉయ్యాల్లో జాగ్రత్తగా పడుకోబెట్టింది.
మెరిసిపోతున్న వాడి మోమును చూసి నవ్వుతూ బుగ్గని టచ్ చేసి పెదవులకి అద్దుకుంది. వాడు అందంగా నవ్వేశాడు. విదర్ వాళ్ళిద్దరిని మురిపెంగా చూశాడు. ఆ తర్వాత దాత్రి చుట్టూ చూసి శ్రావణి ఇలారా అంది. ఒక్కసారి చుట్టూ చూసి నన్నా అన్నట్టు చూసింది తను. నిన్నే ఇటురా అంది చిన్న నవ్వుతో దాత్రి. శ్రావణి అడుగులు అడుగు వేసుకుంటూ వెళ్తుంటే అబ్బా రాసెల్లే అంటూ పనిలో పనిగా రామ్ని కూడా లాక్కుని వెళ్ళాడు తేజ్. రామ్ ఆశ్చర్యపోయి చూస్తున్నాడు. శ్రావణి అక్కడికి రాగానే శౌర్య వైపు చూసింది దాత్రి. శౌర్య దాత్రి వద్దకొచ్చి పాపని తన చేతుల్లోకి తీసుకుని మా పాపని ఉయ్యాలో వేయి శ్రావణి అని తన చేతికిచ్చాడు. ఆశ్చర్యపోయి చూసి నేనా అని చిన్న గొంతుతో అంది. అమ్మా సెల్లే, ఇక్కడ మా సారికున్న ఏకైక చెల్లెలు వింధ్య, ఆ తర్వాత నువ్వే. వెయ్యి వరమిస్తా అంటే నాకా అని అడుగుతావేంటి పిచ్చి తల్లి అన్నాడు తేజ్. తేజ్తో ఉన్న చొరవకి తేజ్ మాటలకి శ్రావణి చిన్న నవ్వు బదులిచ్చి భద్రంగా తీసుకుంది ఆ పాపని. అలానే నెమ్మదిగా వేసింది ఉయ్యాలో. తేజ్ ఊరుకుంటాడా? నెమ్మదిగా రామ్ చేతుల్ని కూడా పట్టుకుని వేయించాడు. అది చూసి అందరూ కనిపించకుండా నవ్వేశారు. రామ్కి అలా పట్టుకుంటే శ్రావణి ఏమనుకుంటుందని ఇబ్బందిగా ఉన్నా విచిత్రంగా శ్రావణి ఏమనలేదు రామ్ని. తర్వాత ఒక్కొక్కరుగా వాళ్ళు ఉన్న ఉయ్యాలను ఊపారు. అలాగే వాళ్ళు వాళ్ళు తెచ్చిన కానుకలు ఒక్కొక్కరుగా అందించారు. సుధా దగ్గరున్న సాహ్య ఆ ఉయ్యాలను నేను ఊపుతానన్నట్టు సుధా మీద దండయాత్ర చేస్తుంటే దాత్రి నవ్వుతూ తీసుకుని దాని బుట్టి చేతులతో ఊపించింది. జగమంతా ఎత్తు పొలాల వారధి అని, ఇక్కడి నుంచి జీవితం ఇలానే ఉంటుంది అని ఉయ్యాలలో వేసి తెలుపుతారు పెద్దలు. శౌర్య చూపులు తాకుతూ ఉండడంతో దాత్రి అటే చూసింది. అతని కళ్ళతోనే కనబరుస్తున్న ప్రేమను చూసి తెలియదురా నాకు నీ పరిచయం ఇంతటి అద్భుతాన్ని పరిచయం చేస్తుందని మనసులోనే అనుకుంది. ఆ మాటలు వినపడినట్టు శౌర్య కూడా నాకు కూడా తెలియదు నీ పరిచయం ఇంతటి ప్రేమని పరిచయం చేస్తుందని అంటూ దాత్రిని చూస్తూ మనసులో అనుకున్నాడు. ఇలానే వీరిద్దరి అనుబంధం జీవితాంతం కొనసాగిపోవాలని మీరు ఆశీర్వదించాలని కోరుకుంటూ ఇంతటితో ఈ కథ సమాప్తమైంది. మరి మరొక కొత్త కథతో మీ ముందుంటాను. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.